ఉండగలందులకు మన గురుమాత తలపెట్టిన కార్యక్రమములు
మన గురుమాత తలపెట్టిన కార్యక్రమములు దిగ్విజయంగా కాగలందులకు మనస వాచ కర్మణ
దిగ్విజయంగా కాగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా ఈ పారాయణ ఫలితం కనకదుర్గమాత పదసాక్షిగా
శ్రీనివాస పదసాక్షిగా కనకదుర్గమాత పదసాక్షిగా
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఇప్పటి వరకు శ్రీనివాసుని చరిత్ర చదువుకున్నామమ్మా. ఇక్కడి నుంచి పద్మావతి జన్మ వృత్తాంతం చదువుకుందాము.
పూర్వకాలమున సురమునానే.
గురించి వర్ణించి చెప్పాడు. చాలా బాగుంటుందమ్మా అమ్మాయి, ఆ అమ్మాయిని నేను పెళ్ళాడతాను, పెళ్లి మాటలు మాట్లాడమని చెబుతున్నాడు. నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణి రాజుల చోట బియ్యం అందటము, సిరి సంపద లేని వారము ఏమన్నా తోరేమో అని సందేహం వెలిబుచ్చేటప్పటికి పద్మావతి పూర్వజన్మ వృత్తాంతమంతా కూడా చెప్పుకొస్తా ఉన్నాడు శ్రీనివాసుడు. రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు సీతామాతకి. అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. ఆ శ్రీరామచంద్ర ప్రభు శ్రీనివాసుడిగా వచ్చి వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చానమ్మా. కృష్ణ అవతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత, మా పిల్లల్ని అర్పించబాకండమ్మా కాసేపు. కృష్ణ పరమాత్మకి ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదేమిటని ఆ వాపయ్యేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభు కృష్ణ పరమాత్మే శ్రీనివాసుడిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకులామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా కోరుకొని మళ్ళా తను నీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషం వేసుకొని వస్తున్నాడు శ్రీనివాసుడు. శ్రీనివాసుడు ఎరుకల సాని వేషము దాల్చుట.
అమ్మ సోది చెబుతా.
ఎరుకోయమ్మ ఎరుక ఎరుక చెబుతాము తల్లి ఎరుక చెబుతాము.
లేకపోతే ఎక్కడ బజార్ పక్క బజార్కి వెళ్ళిపోద్దో పక్క ఊరికి వెళ్ళిపోద్దో తెలియదు. మరి మీరు కేకేస్తే వస్తుంది మీ పద్మావతి కోసం. అమ్మా రామ్మ కానీ మంచి మంచి వాకులేమని చెప్పి ముందుగా మూలదేవతలందరికీ మొక్కుకొని ఎరుక చెప్పటం మొదలు పెడతా ఉందండి.
సుధమ్మ రండి రామ్మ.
సోది చెబుతామమ్మ సోది చెబుతాము, సోదోయమ్మ సోది, ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు,
అమ్మ సోది చెబుతాము, సోదోయమ్మ సోది, ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు,
విజయవాడ పురములో గల శ్రీ మల్లేశ్వర స్వామి పలుకు.
పలుకోయమ్మ పలుకు.
ఓకే
ఇంకొక గడియ తదుపరి విషయము యోగిని మాత ఒకటి వచ్చి పెళ్లి ముచ్చటలాడెదరు. అరమరలేక సరియే అనుడి అంతా శుభమే జరుగును మీకు. అంటూ చెప్పి ఎరుకలు కాని వచ్చిన దారిన వెడలెనురా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గలవాడు శాంత స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. ఉద్యానవనంలో మీ పద్మావతిని చూసి పెళ్లి ఆడగదలిచి పెళ్లి మాటలు మాట్లాడటమని మమ్మల్ని పంపించారండి. మీ సమ్మతిని తెలియజేయండి. మానవ మాత్రమటు కానే కాడు, దైవాంశకు చెందినవాడు. అరమర లేకుండా ఒప్పుకుంటే మీరు మేము ధన్యులమవుతాము. మరి మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? ఏమండి, ఎలాగో మేము చెప్పిన మాటలు నమ్మి ఇస్తారా? మీకు ఏమైనా సందేహాలు ఉంటే తీర్చుకొని ఇచ్చారనుకోండి, ఇంకా ఆనందంగా ఉంటుంది కదా.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడే వచ్చి పిల్లని అడిగితే ఇవ్వకుండా ఉంటాం.
వచ్చాడా ఆయన? సందేహం ఏమి లేదు, ఆయనేనా వచ్చింది?
వచ్చారు వచ్చారు. ఆ వచ్చింది ఆయనే, సందేహం లేదు.
అంటే అమ్మా పాపం వాళ్ళకి సందేహం ఏమి లేకపోయినా చుట్టుప్రక్కల వాళ్ళకంతా సందేహంగా ఉంటదమ్మా.
అట్లాగే
ఏమంటే పెళ్లి కదా, వీళ్ళేందో పాపం అమాయకుల్లాగా ఉన్నారు, వాళ్ళు వచ్చి వాళ్ళ అబ్బాయిని అడుగుతున్నారు, మీ ఆడపిల్లని ఇచ్చేసేయండి అంటే ఇచ్చేస్తాం అంటున్నారు, పాపం వీళ్ళు ఎంత అమాయకులు అని చుట్టుపక్కల వాళ్ళంతా అనుకుంటారమ్మా. కాబట్టి వాళ్ళ తరపున మధ్యవర్తిగా నేను వచ్చానమ్మా మాట్లాడటానికి.
రండి రండి అమ్మా, చక్కగా ఇద్దరికి సందేహాలు తీర్చి ఇద్దరిని కదీ చేసి కళ్యాణాలు జరిపించండి.
అంతే కదా మరి, మరి అంతే కదమ్మా. పెళ్ళంటే అటు అటు వాళ్ళకి ఇటు వాళ్ళకి సమస్యగా ఏదో అడగాలనుకుంటారు కానీ ఏం అడగాలో అర్థం కాదమ్మా. అదే మధ్యవర్తిగా వచ్చామనుకో చక్కగా మధ్యలో ఉండి వాళ్ళకి వీళ్ళకి చక్కగా సర్దుబాటు చేసి పెళ్లి కార్యక్రమం చేయొచ్చమ్మా. అలా అమ్మ పెళ్ళంటే మనం ఎలా ఇస్తాము, మనకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, అడిగి తెలుసుకుందాము.
వాళ్ళకి వాళ్ళకి లేకపోయినా నేను లేపుతున్నారు.
ముందుగా మరి మధ్యవర్తి అంటే ఏంటమ్మా? అదే కదమ్మా మరి.
అంతేగా, అన్ని సందేహాలు తీర్చుకొని దిగారనుకోండి ఆనందంగా ఉంటుంది.
ఆ ఆ ఆనందంగా ఉండిద్దమ్మా.
అంతే.
ముందుగా పెళ్లి మాటలు పలకటానికి వచ్చిన వకుళామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఏమి ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి.